Sunrisers franchise owner Kavya Maran కు గోల్డెన్ టైం నడుస్తోంది. ఫ్రాంచైజ్ క్రికెట్లో ఆమె తనదైన ముద్ర వేస్తోంది. ఇటీవలే హండ్రెడ్ లీగ్ ఫ్రాంచైజ్ లో ఆమె మేజర్ వాటా దక్కించుకుంది. ఇటు సౌత్ ఆఫ్రికా టీ ట్వంటీ లీగ్ తో ఆమె ఓనర్ గా ఉన్న Sunrisers Eastern Cape మరోసారి ఫైనల్ కు దూసుకెళ్లింది. రెండో క్వాలిఫైయర్ లో పాల్ రాయల్స్ పై గెలిచి వరుసగా మూడోసారి టైటిల్ పోరుకు సిద్ధమైంది. మొదట బ్యాటింగ్ కు దిగిన పాల్ రాయల్స్ ఇరవై ఓవర్లలో నాలుగు వికెట్లు కోల్పోయి నూట డెబ్బై ఐదు పరుగులు చేసింది. రూబెన్ హెర్మాన్ యాభై మూడు బంతుల్లో ఎనిమిది ఫోర్లు, మూడు సిక్సర్లతో ఎనభై ఒక్క రన్స్ చేయగా ఓపెనర్ ప్రిటోరియస్ హాఫ్ సెంచరీతో రాణించాడు. సన్ రైజర్స్ బౌలర్లలో మార్కో జాన్సన్, మార్క్రమ్, బార్తమన్ తలో వికెట్ దక్కించుకున్నారు. నూట డెబ్బై ఆరు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన సన్ రైజర్స్ కేవలం రెండు వికెట్లే కోల్పోయి పంతొమ్మిది పాయింట్ రెండు ఓవర్లలో లక్ష్యాన్ని ఛేదించింది. ఆ జట్టు ఆదిలోనే డేవిడ్ బెడింగ్హామ్ వికెట్ను కోల్పోయింది. అయితే ఆ తర్వాత టోనీ డి జార్జి, జోర్దాన్ హెర్మాన్ ద్వయం రాయల్స్ బౌలర్లను ఆటాడుకున్నారు. మరో వికెట్ పడకుండా ఈ జోడీ జాగ్రత్తగా ఆడింది. రెండో వికెట్ కు ఏకంగా నూట పదకొండు పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. ఓపెనర్ టోనీ డి జార్జ్ ధనాధన్ ఇన్నింగ్స్ ఆడాడు. నలభై తొమ్మిది బంతుల్లో పదకొండు ఫోర్లు, రెండు సిక్స్ల సాయంతో డెబ్బై ఎనిమిది పరుగులు చేశాడు. జోర్దాన్ హెర్మాన్ నలభై ఎనిమిది బంతుల్లో నాలుగు ఫోర్లు, నాలుగు సిక్స్ల సాయంతో అరవై తొమ్మిది అజేయ పరుగులు చేశాడు. రాయల్స్ బౌలర్లలో మఫాకా, దునిత్ వెల్లలాగే తలో వికెట్ తీశారు. South Africa T twenty league రెండు వేల ఇరవై మూడులో ప్రారంభం కాగా వరుసగా మూడు సీజన్లలోనూ Sunrisers Eastern Cape finals లో నిలిచింది. రెండు వేల ఇరవై మూడులో ప్రిటోరియా క్యాపిటల్స్ పై, రెండు వేల ఇరవై నాలుగులో డర్బన్ సూపర్ జైంట్స్ పై విజయం సాధించి వరుసగా రెండు సార్లు టైటిల్ విజేతగా నిలిచింది. శనివారం జరిగే ఫైనల్లో సన్ రైజర్స్ ఎంఐ కేప్టౌన్ తో తలపడనుంది. తొలి రెండు సీజన్లలోనూ సన్ రైజర్స్ ఛాంపియన్ గా నిలిచినప్పటికీ ఈసారి మాత్రం ఆరంభంలో పేలవ ప్రదర్శన కనబరిచింది. వరుసగా మూడు మ్యాచ్లు ఓడిపోయి అసలు క్వాలిఫైయర్స్ కైనా చేరుతుందా అనుకున్నారు. కానీ అద్భుత ప్రదర్శనతో పుంజుకున్న ఆరెంజ్ ఆర్మీ వరుస విజయాలతో ఇప్పుడు ఫైనల్లో అడుగుపెట్టింది.